హాయ్ ఫ్రెండ్స్, మన సాయి సిల్క్స్ కస్టమర్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్. ఈరోజు మన సాయి సిల్క్స్ నుంచి ఫ్యాషన్ జ్యువెలరీ వీడియో అయితే వచ్చేస్తుంది.
హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ video తీసి చెప్పి పెడతానని చెప్పాను కదండి. అది అనేది మీకు ఇయర్ రింగ్స్, ఇవాళ వచ్చేసరికి ఇయర్ రింగ్స్ అనేది పెడతానండి. ఇది వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, మైనస్ ట్వంటీ పర్సెంట్ అనమాట. ఏదైనా కానీ, ఏ మెటీరియల్ అయినా కానీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. చిన్న చిన్న స్టడ్ టైప్ అండి. ఇది వచ్చేసరికి మీకు two hundred rupees minus twenty percent less. అది చాలా బాగున్నాయండి. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసరికి కొద్దిగా పెద్దవాళ్ళు అట్లా లేదంటే కనుక సింపుల్గా పెట్టుకోవాలనుకుంటే కనుక ఈ ఇవి బాగుంటాయండి. ఇది వచ్చేసరికి మనకి చీల టైప్లో వస్తుంది, సీల పెట్టుకోవచ్చు. వన్ ఫార్టీ రూపీస్ అండి. అంటే మనకి ట్వంటీ పర్సెంట్ లెస్ వీటిలో కూడా ఉంటుందండి. One forty rupees. ఇది కూడా అంతే, one forty rupees minus twenty percent less. ఇది చూసారా, ఇది వచ్చేసరికి చాలా చిన్నవండి, జస్ట్ స్టడ్ టైపు. ఇది వచ్చేసరికి one forty rupees minus twenty percent less. మీరు ఇక్కడ ఒకటి గమనించాలి, మనం ఏంటంటే ఫస్ట్ టైం పెడుతున్నాము, ప్లస్ మన కస్టమర్స్కి ఎప్పుడైనా కానీ జెన్యున్ ప్రైసెస్ అనేది ఇవ్వాలని, హోల్సేల్లో నేను ఈ వ్యాపారాన్ని కొద్దిగా పెంచుకోవాలన్న ఉద్దేశంతో నేను ఇంత తక్కువ కాస్ట్ పెడుతున్నానండి. వన్ ఫార్టీ రూపీస్ అనేది ఇక్కడ అమ్ముకునే రేట్ అండి, అమ్ముకోవాల్సిన రేటు. నేను దానిలో మీకు ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తున్నాను. సో ఇది గమనించండి. నెక్స్ట్ ఈ డిజైన్ వచ్చేసరికి మనం ఇక్కడ పైన ఉంది కదా, పైన స్టడ్ అనేది చేంజ్ చేసుకోవచ్చు అండి. ఇలా ఈ వైట్ స్టడ్ పెట్టుకోవచ్చు ఈ ప్లేస్లో, గ్రీన్ పెట్టుకోవచ్చు ఈ పింక్ ప్లేస్లో, అలా స్టడ్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ సిక్స్టీ రూపీస్ అండి, మైనస్ ట్వంటీ పర్సెంట్ లెస్ అనమాట. మీకు ఇందాక లక్ష్మీదేవిలో మనం పింక్ కలర్ క్రిస్టల్ పూస చూసాం కదండి. ఇది వచ్చేసరికి మనకి green colour, bottle green colour crystal పూస వస్తుంది. ఫుల్లీ మ్యాట్ ఫినిషింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి లక్ష్మీదేవి వస్తుందండి, అమ్మవారిది స్టడ్స్ వస్తాయి, ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసరికి మనకి క్రిస్టల్ పూస వస్తాడు, పింక్ కలరు. ఇది చాలా బాగుంది. ఇది వచ్చేసరికి two forty rupees minus twenty percent less. ఇది చూడండి, చిట్టి చిట్టివి లక్ష్మీ కాసులు ఇయర్ రింగ్స్, చాలా సింపుల్ అండ్ అఫీషియల్ అండి. ఇది వచ్చేసరికి three hundred rupees minus twenty percent less. ఇది చూసారా, వెంకటేశ్వర స్వామి ఎంత అందంగా ఉన్నారో. ఇది వచ్చేసరికి మనకి స్క్రూ టైప్ వస్తుందండి. ఇందాక చూసినవన్నీ కూడా మామూలుగా మనకి స్టడ్స్ పెట్టుకునే ఇయర్ రింగ్స్. ఇవి వచ్చేసరికి స్క్రూ టైప్ వస్తుంది. Two ten rupees twenty percent less. దీనిలో గ్రీన్ కలర్ పింక్ కలర్ చూసాం కదండి, అవి క్రిస్టల్ పూసలు వచ్చాయి. ఇది వచ్చేసరికి ముత్యం వస్తుంది, చాలా బాగుంది.
ఇది అంతే, two two forty rupees minus twenty percent less. Cute బుట్టలు వచ్చేసరికి మనకు ఫోర్ సెవెంటీ రూపీస్ పడుతున్నాయండి. మీకు ట్వంటీ పర్సెంట్ లెస్ వస్తుంది. అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది చూడండి, డిఫరెంట్గా ఉంది. కెంపు కలరు, మనకి green colour, bottle green colour crystal పూసలతో బుట్టలు మాత్రం చాలా బాగున్నాయండి. స్టోన్ ఐటము. దీని కాస్ట్ వచ్చేసరికి three eighty rupees minus twenty five per twenty percent less. ఇది గమనించారంటే ఇందాక నేను ఒకసారి చూపించానండి. దీనిలో ఏంటంటే ఈ స్టడ్ అనేది మార్చుకోవచ్చు. ఇది రిమూవబుల్ అనమాట. దీనికి స్టడ్ అనేది ఈ స్టడ్ అనేది మార్చుకోవచ్చు. దీనికి ఇందాక మనకు టూ టైప్స్ వచ్చాయి కదా, ఈసారి ఏంటంటే త్రీ వస్తాయి, ఫోర్ సెట్స్ వస్తాయండి మొత్తము. ఆ పింక్తో కలిపేసి మనకి green, white, white, blue, blue stud, pink, ఇలా ఫోర్ స్టడ్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చండి. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి ఎయిట్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి. ఇది చూసారా, ఈ బుట్టలు వచ్చేసరికి మనకి మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది. అది చాలా బాగున్నాయండి. త్రీ స్టెప్పులుగా అంటే డిజైన్ వచ్చేసరికి మనకి మూడు స్టెప్పులుగా వస్తుంది మీకు. ఇదిగోండి ఇలా మూవబుల్, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసరికి మీకు thousand rupees twenty percent less. ఇది చూసారా ఎంత క్యూట్గా ఉందో. జస్ట్ ఇయర్ రింగ్స్ సింపుల్గా ఏదన్నా మనం అండి. ఈ డిజైన్ వచ్చేసరికి మనకి పీకాక్ వస్తుంది, పైన ఇయర్ రింగ్ దగ్గర పీకాక్ వస్తుంది, బుట్టకి పీకాక్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అండి, minus twenty percent less. Next వచ్చేసి గుట్ట పూసలండి, అసలు చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి మనకి అన్నీ కూడా మ్యాట్ ఫినిషింగ్ వస్తాయండి. గోల్డ్లోనే మ్యాట్ ఫినిషింగ్ వస్తాయి. Seven twenty rupees minus twenty percent less. ఇది వచ్చేసి క్యూట్ పికాక్ అండి, చిన్న సైజ్ బుట్టలు, four hundred rupees twenty percent less. చాలా బాగున్నాయండి మ్యాట్ ఫినిషింగ్. ఇది ఎల్లో గోల్డ్ ఫినిషింగ్ అండి, ఇది ఒక్కటే, మిగిలినవన్నీ కూడా గోల్డ్ మ్యాట్ ఫినిషింగ్. ఇది ఎల్లో గోల్డ్ అంటారు. అసలు చాలా బాగుంది. మీకు మీలో ఎవరికైనా శారీస్ మీద మ్యాచ్ అయితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. ఇది అసలు చాలా బాగుందండి. లక్ష్మీ అమ్మవారు చాంద్బాలి స్టైల్ వచ్చింది. అసలు చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇది కాస్ట్ వచ్చేసరికి సిక్స్ థర్టీ రూపీస్ అండి, మైనస్ ట్వంటీ పర్సెంట్ లెస్. అది చాలా బాగుందన్నమాట. మ్యాట్ ఫినిషింగ్, గోల్డ్ ఫినిషింగ్ చాలా రోజులు మనకు మన్నిగ్గా ఉంటాయండి ఇవి. చాలా బాగుంది.
Six thirty rupees minus twenty percent less. ఇవి లక్ష్మీదేవి బుట్టలండి. ఇది వచ్చేసరికి మనకి ఎయిట్ ట్వంటీ రూపీస్ పడుతుంది, ట్వంటీ పర్సెంట్ లెస్. ఇది వచ్చేసరికి చాంద్బాలి టైప్ వస్తుందండి. బుట్ట అసలు చాలా అంటే చాలా బాగుంది, హాఫ్ చంద్రుడు టైపు. ఇది వచ్చేసరికి సిక్స్ ఎయిటీ రూపీస్ పడుతుందండి, మైనస్ ట్వంటీ పర్సెంట్ లెస్. ఇవి అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి. మెహందీ గోల్డ్ పాలిషింగ్. ఇది వచ్చేసరికి పదహారు యాభై పడుతుందండి, మైనస్ ట్వంటీ పర్సెంట్ లెస్. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి, అసలు గమనించండి. మనకి ఈ పూస వచ్చేసరికి వైలెట్ పూస వస్తుంది, చాలా బాగున్నాయండి. ఇది అసలు సూపర్ మెటీరియల్ అండి. ఇది వచ్చేసరికి మనకి మెహందీ గోల్డ్ ఫినిషింగ్ అండి, అది చాలా బాగుంది. అమెరికన్ డైమండ్స్ మనకి ఇది వచ్చేసరికి కొద్దిగా కాస్ట్ ఉంటుందండి, ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ మీకు ట్వంటీ పర్సెంట్ లెస్ అనేది వస్తుంది. అసలు చాలా బాగుంది. ఇవన్నీ కూడా బయట ఫినిషింగ్, ఈ ఫినిషింగ్ ఐటమ్ వచ్చేసరికి మనకి థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు ఉంటాయండి. ఇది మాత్రం గమనించండి. మనం ఇందాక దీనిలోనే లక్స్ గ్రీన్ చూసాం కదా, ఇది వచ్చేసరికి ఎమరాల్డ్, ఎమరాల్డ్ పింక్, పింక్లో కూడా ఇదేంటంటే పర్పుల్ అటు పింక్ షేడ్ రెండు రకాలుగాను కనిపిస్తుందండి. అమెరికన్ డైమండ్స్ దీని కాస్ట్ వచ్చేసరికి twelve hundred minus twenty percent less. వీటి కాస్ట్, అసలు కాస్ట్ అనేది కూడా నేను నేను వీడియోలో మెన్షన్ చేస్తానండి. అసలు చాలా బాగున్నాయి, అస్సలు మిస్ కావద్దు. ఇది అసలు మామూలుగా లేదండి. ఇది వచ్చేసరికి మనకి అమెరికన్ డైమండ్స్ వస్తుంది. స్టోన్ కూడాను ప్రీ పాలిషింగ్ అండి, మెహందీ ఫినిషింగ్ అంటారు, మెహందీ గోల్డ్ ఫినిషింగ్. ఇది వచ్చేసరికి మీకు సిక్స్ హండ్రెడ్ పడుతుందండి, మైనస్ ట్వంటీ పర్సెంట్ లెస్. ఇదేంటంటే నేను ట్వంటీ పర్సెంట్ లెస్ అనేది మీకు వీడియోలో మెన్షన్ చేస్తానండి. ఈ కాస్ట్లో ట్వంటీ పర్సెంట్ లెస్ అవుతే ఎంత వస్తుంది ఏంటి అనేది వీడియోలో మెన్షన్ చేస్తాను. ఓకే, మీకు ఏదైనా నచ్చినా కూడా, మీకు ఏదైనా మ్యాచ్ అయ్యేవి, మీకు నచ్చినవి నాకు ఒకసారి స్క్రీన్ షాట్ పెడితే మీకు ఒకవేళ వీడియోలో అర్థం కాకపోయినా కానీ మీకు వివరంగా చెప్తాను. నెక్స్ట్ ఇది వచ్చేసరికి చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి అమెరికన్ డైమండ్స్. దీని కాస్ట్ వచ్చేసేసి మనకి నైన్ హండ్రెడ్ పడుతుందండి, మైనస్ ట్వంటీ పర్సెంట్ లెస్. చాలా బాగుంది, క్యూట్గా ఉన్నాయి. ఇది అసలు అమెరికన్ స్టోన్స్తో మ్యాట్ ఫినిషింగ్ అండి, సీజెడ్ బుట్టలు. ఇది వచ్చేసరికి మనకి సెవెన్ ఎయిటీ రూపీస్ పడుతుంది, మైనస్ ట్వంటీ పర్సెంట్ లెస్. అసలు చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ కావద్దు. ఇది అసలు స్పెషల్ డిజైను, బుట్టంతా గమనించండి, నెమలి పింఛం కన్నులు లాగా ఉంటుంది. నెమలి కూడా ఇలా ఉంటుంది డిజైన్. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. Seven hundred rupees minus twenty percent less. అసలు చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. డిజైన్ అండి. ఈ డిజైన్ వచ్చేసరికి మనకి పీకాక్ వస్తుంది. పైన ఇయర్ రింగ్ దగ్గర పీకాక్ వస్తుంది, బుట్టకి పీకాక్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అండి, మైనస్ ట్వంటీ పర్సెంట్ లెస్.